నల్గొండ జిల్లా మిర్యాలగూడ బంగారుగడ్డలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో పవిత్ర కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని కోటి దీపోత్సవం, జ్వాలా త్వరణం, విశేష పూజా కార్యక్రమాలను వైభవంగా జరిపారు. మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ దంపతులు, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Karnati Ramesh, Miryalaguda rice millers association అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్, వ్యాపారవేత్త గుడిపాటి నవీన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. కోటి దీపోత్సవం, జ్వాలాతోరణం, కార్తీక మాస విశేష పూజల్లో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా గౌరవ్ విజయ్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం.
అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతిబలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
ఇది కార్తీక పున్నం పర్వదినం సందర్భంగా ఈ సంవత్సరం ఇరవై మూడో సంవత్సరం కాబట్టి మనం అమ్మవారి దేవాలయంలో కోటి దీపోత్సవం జరిపించినాము. అలాగే అమ్మవారికి ఉదయం ఐదు గంటలకు అభిషేకములు, తర్వాత కుంకుమ పూజలు, తర్వాత పార్థివేశ్వర స్వామివారికి పంచామృత అభిషేకములు, సహస్ర జ్యోతిలింగార్చన, జ్వాలాతోరణం, ఈ కార్యక్రమాలన్నీ మనం జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ భార్గవ్ నాగలక్ష్మి గారు ఇద్దరు కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారికి అన్ని సేవలలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని వారికి ఎప్పుడు అమ్మవారి దయా దాక్షిణ్యాలు ఎప్పుడు కలగాలని కోరుకుంటూ.
ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మన స్థానిక బంగారుగడ్డలో గల వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో తెల్లారగట్ల మూడు నాలుగు ప్రాంతం నుంచే మరి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఎంతో ఘనంగా వారు ఒత్తులు వెలిగించుకోవటం, అమ్మవారిని సేవించడం, తరించడం ఇదంతా కూడా జరిగింది. మరి సాయంత్రం పూట కూడా ఇప్పుడు అమ్మ అమ్మవారి ఊరేగింపు, తర్వాత జ్వాలా తోరణం, అమ్మవారి ఉయ్యాల సేవ, పవలింపు సేవ ఇవన్నీ కూడా ఎంతో ఘనంగా ఆలయ పాలక కమిటీ ఎంతో చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేల కొద్ది జనం భక్తులు పాల్గొని అమ్మవారిని సేవించి తరించి మరి అమ్మవారి కృప పొందనైనది. మరి ఇంత పెద్ద ఏర్పాటు చేసిన ఈ ఆలయాన్ని కూడా ఎంతో చక్కగా ఆధునీకరించి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి దాదాపుగా ఇప్పుడు ఏడెనిమిది నెలల నుంచి కష్టపడి మరి దీన్ని చాలా చక్కగా తీర్చిదిద్దారు. మరి వారికి మా యొక్క భక్తుల తరపున, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మన గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి చక్కగా అమ్మవారి ఆశీస్సులు పొందటం, అందరికి కూడా వారి యొక్క అమ్మవారి కృప వారికి కూడా కలగాలని చెప్పని చెప్పి ఈ సందర్భంగా భక్తులందరూ మంచిగా ఉండాలని చెప్పని అందరికీ వారి కృప కలగాలని.
కార్తీక కార్తీక మాస సందర్భంగా అందరూ భక్తులు మొత్తం కూడా వారి వారి పూజా కార్యక్రమంలో నిమగ్నమైనరు. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన స్థానిక శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో మన ఉదయం నుంచే పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. అందరూ కూడా హారతులను వెలిగించుకుంటున్నారు. దాంతోపాటు దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశాం. ప్రతి సంవత్సరం చేస్తున్నాం, కానీ దేవాలయ ప్రాంగణం అప్పుడు లేదు కాబట్టి లోపల భాగం వరకు చేశాం. అంటే సుమారు ఒక పదివేలు పదిహేను వేలు చేశాం. ఇప్పుడు లక్ష కోటి ఒత్తులకు ప్లాన్ చేసేసి కోటి దీపోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మున్సిపల్ చైర్మన్ భార్గవ్ నాగలక్ష్మి గారు, మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వారి వారి సతీమణి గారు, అలాగే ఈడ స్థానిక పెద్దలు అందరూ కూడా విచ్చేసేసి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా కార్యక్రమం చేశారు. అమ్మవారి కరుణ కరుణా కటాక్ష పొందారు, అమ్మవారికి దర్శించుకున్నారు, అభిషేకంలో పాల్గొన్నారు. ఆ తర్వాత దీపోత్సవం కార్యక్రమంలో వాళ్ళు స్వయంగా పాల్గొని దీపాలు కూడా వెలిగించేసేసి పునీతులయ్యారు. అందరూ కూడా కొన్ని పెద్ద ఎత్తున వచ్చిన అందరూ కూడా ప్రతి భక్తుడు కూడా వారికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చేసేసి అందరూ హారతులు వెలిగించుకుంటున్నారు. లోకల్ కొంతమంది అనుకున్నాం, కానీ ఇప్పుడు ఎవ్రీ పర్సన్ అంటే కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే వచ్చి ఉదయం నుంచి ఒత్తులు వెలిగించుకుంటూ అన్ని పూజా కార్యక్రమాలు చేపడతారు. దానికి మంచిగా మా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఇంకా అభివృద్ధి చెందేసేసి ఈ దేవాలయం ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటూ ఈ దేవాలయ అభివృద్ధి కోసం అని చెప్పి ఈ మిర్యాలగూడలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి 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 సహాయాన్ని మాకు అందజేసారు. ఆ సహాయాన్ని అందజేస్తే ఆ సహాయాన్ని మేము ఒక్క పైసా కూడా వేస్ట్ కాకుండా దాన్ని ఏ ప్రకారంగా మేము నిర్మాణం చేయాలని చెప్పి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశాం. సుమారు ఇప్పటికే తొంభై లక్షల పైన అయిపోయింది. ఇంకా ఒక ముప్పై నుంచి ముప్పై లక్షల దాకా వర్క్ ఉంది. అయినా సరే ఈ దేవాలయం కావాల్సిన కావాల్సిన పూర్తి ఏర్పాటు చేపించేసి.
మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా స్థానిక కన్యకా పరమేశ్వర దేవాలయ ప్రాంగణంలో ఉన్న దేవాలయంలో ఉదయం ఈరోజు ఒక విశిష్టత, శుక్రవారం ప్లస్ కార్తీక పౌర్ణమి రెండు అమ్మవారికి ఉదయం నుంచి అభిషేకాలు ఐదు గంటల నుంచి, తర్వాత కుంకుమ పూజలు, పార్థలింగేశ్వర స్వామి వారికి పంచామృతములతో అభిషేకములు, మరియు సాయంత్రం కోటి దీపార్చన, మరి జ్వా జ్వాలా తోరణం, ఇవన్నీ కార్యక్రమాలు దేవాలయ కమిటీ వాళ్ళచే. ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయానికి ఇప్పుడు సుమారుగా కోటి రూపాయలతోటి ప్రాంగణం అంతా కూడా తీర్చిదిద్దడం జరిగింది. దీన్ని కూడా మిర్యాలగూడ ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా అందరూ దీన్ని సహకరించాలి. ఇంకా ఇంకొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు చేయడానికి దేవాలయ కమిటీకి ఆర్థికంగా సహకరించవలసిందిగా కోరుతూ, ఇది ఆర్యవైశ్యుల కులదేవత అయినా అందరూ వస్తున్నారు. అందరినీ వచ్చిన వాళ్ళకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దేవాలయ కమిటీ తరఫున వాళ్ళకి పూజలో పాల్గొనే అవకాశం మరియు తీర్థ ప్రసాదాలు, తర్వాత అల్పాహారం కూడా దేవాలయ కమిటీ వారి చే నిర్వహించబడుతుంది.